వైపు శరీరం ఉంది, నా ఎడం వైపు ఆత్మ ఉంది, మధ్యలో మిడిల్లో మనస్సు ఉంది. ఎడం వైపు తిరిగితే శరీరానుసారులైపోతారు, ఈ మనస్సు ఆత్మ వైపు తిరిగితే ఆత్మానుసారులైపోతారు. ఇదే మాట రోమీయులకులో ఎనిమిది ఐదులో ముగించేసానికి అయిపోయింది. రోమీయులకు ఎనిమిది ఐదులో
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు,
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు పెడతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు పెడతారు.
ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము.
చాలుండి. ఎవరికైతే ఎవరైతే శరీరానుసారులు ఉంటారో శరీరానుసారులైనటువంటి మనుషులట శరీరానుసారమైనటువంటి పద్ధతుల మీద, ఆచారాల మీద, ఆ సంప్రదాయాల మీద మనసు పెడతా ఉంటారంట. ఎవరైతే ఆత్మానుసారులు ఉంటారో ఆత్మ మీదే వాళ్ళ కాన్సన్ట్రేషను. నేను ప్రార్థన చేసుకోవాలి, నేను మందిరంకి వెళ్ళాలి, నేను ఉపవాసం ఉండాలి, నేను పరిశుద్ధాత్మ పొందాలి, నేను అగ్ని అభిషేకం పొందాలి, నేను అన్య భాషలు మాట్లాడాలి, నేను ప్రభుకి వధువుగా మారాలి, పెండ్లు కుమార్తెగా మారాలి, ఒక్కతే పావురంగా మారాలి, బండ సందులు ఎగిరే పావురంగా మారాలి, ఫరో రథాశ్వముగా మారాలి. ఇది ఎవరిలో ఉంటుంది? ఆత్మానుసారుల్లో ఉంటుంది. అక్క ప్రార్థన చేసుకుంది, ఏం ప్రార్థన? చర్చిలో ప్రార్థన, ఇక్కడ పెద్ద నువ్వు చేసుకో. వీళ్ళు శరీరానుసారులు. వాళ్ళు చర్చిలో చేయటమే గగనం, మళ్ళీ ఇంటి దగ్గరికి ఎత్తుకొచ్చావు ఆ గోల. వీళ్ళు శరీరానుసారులు. ఆత్మానుసారులు అంటారు మందిరంలో ప్రార్థన చేయాలి, నేను ఇంట్లో కూడా ప్రార్థన చేయాలి. ఆత్మానుసారులుగా మారిపోదు, మనం శరీరానుసారులుగా ఉండొద్దు. పొద్దున్నే లెగిచిన వెంటనే నీకు ఆత్మానుసారమైన ఆలోచనలు వస్తున్నాయా? ప్రభు నన్ను కాపాడయ్యా, యాక్సిడెంట్ జరగకుండా కాపాడు, నేను ఉద్యోగానికి వెళ్తున్నా, వ్యాపారానికి వెళ్తున్నా, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, కాపాడు కాపాడు కాపాడు, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని నడిపించు అంటారు. ఆ ప్రార్థనలో ఒక్క మాట మీరు పెట్టండి, అయ్యా ఈ శరీరం మాట నేను వినకూడదు, నేను బయటికి వెళ్తున్నాను, మరలా తిరిగి నేను ఇంటికి వచ్చేపాటికి పది గంటలు అవుతుంది. ఈ పది గంటల్లో ఈ శరీరం నన్ను ఎక్కడో ఒకక్కడ టెంప్ట్ చేస్తుందయ్యా, ఈ శరీరం నన్ను ఎక్కడో ఒకక్కడ లోపరిచిద్దయ్యా, నేను ఈ శరీరానికి రాజీ పడకూడదు. ఎలా ఎవరు ఆలోచిస్తారో తెలుసండి? ఇలాగా ఆత్మానుసారులు మాత్రమే అలా ఆలోచిస్తారు. నేను ఇంటిలో నుంచి ఎలా బయటికి వెళుతున్నానో మరలా అలానే తిరిగి రావాలి ప్రభువా. వీళ్ళు ఆత్మానుసారులు. శరీరానుసారుల యొక్క వైఖరి వేరుగా ఉంటుంది, ఆత్మానుసారుల యొక్క వైఖరి వేరుగా ఉంటుంది. శరీరానుసారులకి పద్దాకలు ప్రార్థన చేస్తే ఇష్టం ఉండదు, శరీరానుసారులకి ఎంత గంటలు గంటలు వాక్యం చెప్తే ఇష్టం ఉండదు, శరీరానుసారులకి ఒక రకమైన మైండ్ సెట్ అదంతే. శరీరానుసారులు వారానికి ఒక్క పూట వెళ్తే చాలే, ఇటువంటి మీటింగులకి వెళ్ళకపోయినా పర్లేదు, వీళ్ళు శరీరానుసారులు.
కానీ ఆత్మానుసారులు ఇప్పుడు ఆత్మ మన్నాను కోసమే చూస్తూ ఉంటారు, పరిచర్య చేస్తూ ఉంటారు, దేవుని వాక్యాలు వింటూ ఉంటారు. నా బిడ్డలు కూడా ఇదిగో సమూయేలు వలె ప్రభా నీ దాసుని వద్ద ఎదగాలని ప్రార్థన చేస్తూ ఉంటారు, దాసునికి సపోర్ట్ ఇస్తూ ఉంటారు, దాసునికి సపోర్ట్గా నిలబడుతూ ఉంటారు, అయ్యగారు ప్రక్కనకు వచ్చేస్తూ ఉంటారు. మోషే అన్నాడు కొండ దిగినప్పుడు, నా దే యెహోవా దేవుని పక్షమున, ఇజ్రాయేలు దేవుని పక్షమున, సైన్యములకు అధిపతి యెహోవా దేవుని పక్షమున ఎవడుంటాడు రంటే లేవి గోత్రం మాత్రమే వచ్చి నిలబడింది. ఈ రోజున సంఘం అంతటికి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీకే గనక ఈ పిలుపు వస్తే, నీకే గనక ఈ హెచ్చరిక వస్తే, నీకే గనక దేవుడు మాట్లాడితే, నీవు దైవజనుడు వెనకాల నిలబడేటువంటి ఒక ఆత్మీయమైన బిడ్డగా మారిపోవాలి. ఆత్మానుసారంగా ఆలోచిద్దాం, ఆత్మానుసారంగా మనం మారిపోదాం. శరీర సంబంధమైన వైఖరి తొలగిపోవాలి పగటి పూట. శరీర సంబంధమైనటువంటి ఓ ఆచారాలు తొలగిపోవాలి పగటి పూట. శరీర సంబంధమైనటువంటి ఓ ప్రతి విధమైన సాంప్రదాయాలు తొలగిపోవాలి పగటి పూట. శరీర సంబంధమైన వ్యామోహములు అనగద్రొక్కబడాలి పగటి పూట. ఒక చక్కని పాట ఉంది, మన గుండె చప్పుడంతా ఏసయ్యా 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 అనాలి. దేవునికి స్తోత్రం. గడియారములో ముళ్ళు తిరుగుతున్నట్లుగా మనం యేసు చుట్టూ తిరగగలగాలి, పరిశుద్ధాత్మను పొందుతూ తిరగగలగాలి. హల్లెలూయా. గాలి దూరనంత చోటు లేకుండా, సందు లేకుండా ప్రభుని మనం హత్తుకోగలగాలి. ఆత్మానుసారంగా కదులుదామండి. ఓ ప్రియ దైవజనమా, క్రైస్తవులమని చెప్పుకోవటం కాదు, బైబిల్ పట్టుకోవటం కాదు, మీరు ఆత్మానుసారులను ప్రజలకు తెలియాలి. మీరు ఆత్మానుసారులను అపవాదికి తెలియాలి. ఓ మీరు ఆత్మానుసారులని, మీరు శరీర సంబంధులు కాదని ఈ శరీరం అనబడుతున్న శత్రువుకి తెలియాలి. నువ్వెంటో శత్రువు నీ దెబ్బ ఈరోజు రుచి చూడాలి. వాడిని ఇన్ని రోజులు హింసించక, వాడిని ఇన్ని రోజులు ఏమీ అనక వాడు రెచ్చిపోతూ ఉన్నాడు. ఇంకా అధికమైన పాపములోనికి యవన బిడ్డలను పడేస్తూ ఉన్నాడు. ఎన్ని వార్తలండి, ఎన్ని ఎన్ని విధానాలండి యవ్వన బిడ్డల గురించి చూస్తూ ఉంటే వారి శరీరం వారి మాట విని, ఓ ఆ శత్రువు మాట విని వారు అధికమైన పాపములో, అధికమైన జూదములో, పనికి మాలిన చేష్టలో పడిపోతూ ఉన్నారు. చెప్తున్నాను, ఆలకించండి. శరీరం మాట వినొద్ది పూట. వాడు మంచి వ్యక్తి కాదు. వాడిని మన వాడు మనల్ని ఉబికిస్తాడు, వాడు మనల్ని ఏదో మప్పి పెడతాడు. వాడు తీసుకెళ్ళే ఏరియా పేరు నేను చెప్తున్నాను, నరకం. వాడు నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళాడు. వాడు చెప్తాడంతే, ఈ పండు తిను, నువ్వు చావనే చావమంటాడు. నీవు దేవుని కంటే గొప్ప వ్యక్తులైపోతారంటాడు వాడు. వాడి మాట నమ్మొద్దు.
ఆత్మ మాట నమ్ము. ఆత్మ ఎప్పుడు అబద్ధమాడదు, ఆత్మ ఎప్పుడు డంబములాడదు, ఆత్మ ఎప్పుడు ఇండైరెక్ట్గా మాట్లాడదు. నీతో ఆత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్నిసార్లు నిన్ను ఆత్మ రేపుతూ ఉంది, ఎన్నిసార్లు ఇక్కడ ఆరాధన జరుగుతూ ఉంటే కొంతమందిని గమనించని ప్రియదేవజనమ, తప్పుగా అనుకోవద్దు. మీరు ఇది మీరు ఇది మీరు స్వీకరించండి. చాలామంది ఆరాధన జరుగుతూ ఉంటే కళ్ళు తెరిచి చూస్తున్నారు. చాలామంది ఆరాధన జరుగుతుంటే గంతులు వేయట్లేదు. చాలామంది ఆరాధన చేస్తుంటే పరిశుద్ధాత్మను పొందట్లేదు. చాలామంది ఆరాధన ఏదో పాడాలి కదా అని పాడుతూ ఉన్నా. నాకు తెలిసిందైతే, నాకు అనిపించింది అయితే నేను చెప్తా ఉన్నాను. మందిరంకి వచ్చిన తర్వాత దేవుని పనులని మనం ఉండాలి. అదర్ యావగేషన్స్ ఉండకూడదు మందిరంలో. ఆరాధన చేస్తున్నప్పుడు ఆరాధన చేయాలి, నిలబడమన్నప్పుడు నిలబడాలి, చప్పట్లు కొట్టమన్నప్పుడు చప్పట్లు కొట్టాలి, ఆమేన్ అనమన్నప్పుడు ఆమేన్ అనాలి, మోకరించమన్నప్పుడు మోకరించాలి, కళ్ళు మూయమన్నప్పుడు కళ్ళు మూయాలి. ఓ దైవ జనులు, దైవ సేవకులు అన్య భాషలతో మాట్లాడుతున్నప్పుడు దేవుని ఆత్మ వెంటనే మీరు పొందగలగాలి. ఆయన ఆత్మతో రేపుకోవాలి ఒకరినొకడు. ఆత్మానుసారులుగా మారిపోదాం. ఎంతకాలం బతుకుతాం ఇలాగా? ఎంతకాలం జీవిద్దాం ఇలాగా? శరీరం మాట వినొద్దు, వాడు మనకి బద్ధ శత్రువు. చెప్పండి చెప్పండి చెప్పండి. వీడితో పోరాడితేనే జయం వస్తుంది. వీడితో మనం పోరాడాలి. బుజ్జగిస్తే జయం రాదు. నానా నువ్వు తగ్గు నానా, నువ్వు తగ్గు నానా అంటే కుదరదు. వీడి మీద మనం రెచ్చిపోతూ ఉండాలి. ఈ రోజు నుంచి వీడిని పోరాడుతూ ఉండాలి. అపోస్తలుడైన పౌలయ్య అందుకే ఆయన వాక్యం చెప్తాడంట ప్రజల్లోకి వెళ్ళి, ఇంటికి రాగానే నేనంట పడుకోడంట పడుకోడంట ఇంటికి రాగానే జాగారం ఉండిపోతాడంట నైట్ అంతా. శరీరం నలగొట్టయ్యా, నేను ఎక్కడ భ్రష్టుడిని అయిపోతాను అయ్యా. ఈ రోజున వర్తమానం చెప్పాను సంఘానికి, నన్ను ఎక్కడ అపవాది లాగేస్తాడో, ఈ శరీరం నన్ను ఎక్కడ టెంప్టేషన్ చేస్తుందో, ఈ శరీరం నన్ను ఎక్కడ కోరికలు పెంచేస్తుందో అని దీనికి ఉపవాసం పెట్టి నైట్ అంతా నిద్రపోడంట, ప్రార్థనలోనే ఉంటాడట. ఈ శరీరం అరే ఆకలిరా, తినరా ఒక ముద్ద తినరా అంటదంట అపోస్తలుడైన పౌలు పాస్టర్ గారిని. ఏయ్ హుస్సేన్ వారు హుస్సేన్ మరి మాట మాట్లాడు కబడతారంటాడట, ప్రార్థన చేస్తాడట. దీది చెప్పిన మాట సస్యమేర వినడంటే, ఎందుకంటే భ్రష్టులమైపోతాం. జ్ఞాపకం చేసుకోండి. ఈ పగటి పూట వర్తమానంగా ఈ మార్నింగ్ సెక్షన్లో పోరాడితేనే గెలుస్తాం, పోరాడకపోతే గెలుపు రాదు. సాయంత్రం సెక్షను పోరాడకపోయినా గెలుస్తాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. సాయంత్రం చాలా ఈజీగా చాలా చక్కగా ఉంటుంది. ఈ పూట మాత్రం ఈ మాటలు కొంచెం కఠినంగా ఉన్నా, నిన్ను ఇబ్బంది పెట్టినా, నిన్ను బాధ పెట్టినా దయచేసి ఈ మాటలు తీసి పడయొద్దండి. చాలా ప్రయాసపడి పరిశుద్ధాత్మ దేవుడు నీ దాకా తెచ్చాడు. ఆయన పని చేశాడు, నేను పని చేశాను. ఇద్దరు వ్యక్తులు కలిసి పని చేస్తే దైవ వర్తమానంగా మీ మధ్యకు వచ్చిందండి. ఈ వాక్యాన్ని ఎవ్వడు తోసి పడివేయద్దండి. దయచేసి ఎవ్వరు దీన్ని తృణీకరించొద్దు. ప్రతి ఒక్కరూ ఇది ఆహ్వానిద్దాం, ప్రతి ఒక్కరు దీన్ని స్వీకరిద్దాం. నిజమే కదా, నిజమే కదా, ఎందుకు దీన్ని పోషిస్తున్నా ఇన్ని సంవత్సరాలు, ఎందుకు దీన్ని పరిపాలించుకుంటున్నాను, ఎందుకు దీన్ని నేను చక్కదిద్దుకుంటా ఉన్నాను, ఎందుకు దీనికి నేను ఘనతనిస్తా ఉన్నాను, ఎందుకు వీడికి నేను ఖ్యాతినిస్తున్నాను, వీడు నా శత్రువు కదా, వీడు నా ఫ్రెండ్ కాదుగా, వీడు నా ఎనిమి కదా, అయితే ఈ పూట నుంచి వీడితో నేను గొడవ పడాలన్నమాట, వీడితో నేను యుద్ధం చేయాలన్నమాట, వీడు నేను కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట, వీడు నా గుప్పెట్లో ఉంచుకోవాలన్నమాట, వీడి మాట నేను వినకూడదన్నమాట. అయితే యుద్ధం మొదలు పెడదాం, యుద్ధం స్టార్ట్ చేద్దాం. దేవుడు మనందరికీ విజయము కలగ చేయును కాక. శరీరమందు విజయం పొందుతాం, ఆర్థిక మందు విజయం పొందుతావు, భౌతికంగా విజయం పొందుతావు, ఆధ్యాత్మికంగా కూడా ఈ పగటి పూట నీకు విజయం రాబోతా ఉంది. చాలామంది చివరికి ఒక మాట వినండి, ఎన్నో పోరాటాలు పోరాడి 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 అలసిపోయావు, సొమ్మసిల్లిపోయావు. ఈ పగటి పూట దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు మరలా పోరాడు, నా దేవుడు మనకు అఖండ విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నీ పోరాటములన్నిట్లో దేవుడు ఘనమైన విజయాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. రిసీవ్ చేసుకోండి ఈ మాటని, అందరూ దీన్ని తీసుకోండి ఈ మాటని. దేవునికి స్తోత్రం. మనకి జయము రాబోతా ఉంది. ఆమేన్. మీ పక్కన వాళ్ళకి చెప్పండి, మనకి జయం రాబోతా ఉంది. నవ్వుతా చెప్పండి, ఏంటి ఏంటి సీరియస్ మొహం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. మనకి జయం రాబోతా ఉంది. ఓ మనకి జయం రాబోతా ఉంది. ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసిన చూపులకి ఈ రోజున ప్రత్యుత్తరం వచ్చేసింది. కార్యము దేవుడు చేయబోతా ఉన్నాడు. ఈ పగటి పూట దేవుడు ఈ సంఘమునకు జయమిస్తా ఉన్నాడు. ఓ ఈ సంఘమునకు దేవుడు జయమిస్తా ఉన్నాడు. ఈ సంఘము పోరాడుతూ ఉన్నది, ఈ సంఘము పోరాడుతూ ఉన్నది. నీ దాసుడు పోరాడుతూ ఉన్నాడు, నీ యజమానుడు పోరాడుతూ ఉన్నాడు, నీ దైవజనుడు పోరాడుతూ ఉన్నాడు. ఓ మీ పక్షముగా పరిశుద్ధాత్ముడు పోరాడుతూ ఉన్నాడు. ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు అయ్యా నాకు జయము రావట్లేదు, అయ్యా నాకు జయము రావట్లేదని ఎదురు చూస్తున్నావో సంఘమా, నీ దాసుడు పోరాటములో మీ పోరాటము కూడా ఉన్నది. ఈ పూటన దేవుడు మాట్లాడుతున్నాడు, నీ పోరాటానికి ఈ పగటి పూటని జయాన్ని ఇవ్వబోతా ఉన్నాను. ఎన్ని పోరాటం, నువ్వే పోరాటం అన్నా చేయి, నీవు నువ్వు దేనైనా ఫైట్ చేయి, నీవు ఖచ్చితంగా మనకి గెలుపు రాబోతా ఉంది. చాలంతే. విశ్వాసంతో విశ్వాసంతో కడుపు నిండిపోయినటువంటి తత్వంతో తిరిగి వెళ్ళిపోదాం. చాలయ్యా, ఈ మాట చాలు. మనుషులు చెప్తే నాకు ధైర్యం రాదు, నీవు మాట్లాడావు, నాకు జయం వచ్చేసింది యేసు నామములో. ప్రతి రంగంలో మనం గెలవబోతా ఉన్నాం. ఎవడు చెప్పాడు నువ్వు ఓడిపోతావని, మనం ఓడిపోయే వాళ్ళం కాదు. మన దేవుడు మన పక్షాన మనల్ని గెలిపించడానికి ఆయన అయినా ఓడిపోతాడు. హల్లెలూయా.
మనల్ని గెలిపించడానికి ఆయన అయినా ఓడిపోయి మనల్ని గెలిపిస్తాడు. ఎక్కడ జరిగింది కార్యం? యాకోబు దగ్గర జరిగింది, యబ్బోకు రేవు దగ్గర జరిగింది. యాకోబుని గెలిపించడానికి సర్వ అధికారము కలిగిన వాడు ఓడిపోయాడు. మనల్ని గెలిపించబోతామన్నాడా? మనల్ని గెలిపించబోతామన్నాడా? చాలా సంతోషం ప్రభువా, చాలా సంతోషం. గెలుద్దాం, పోరాడదాం, అలసిపోవద్దు, సమస్యలొద్దు, శరీరం మీద ఫైట్ చేద్దాం. ప్రభు ఈ లేఖన భాగాలు, ఈ వాక్య ధ్యానాన్ని మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో చక్కనటువంటి వర్తమానము దైవజనులు మనకు అందించి ఉన్నారు. అయ్యగారికి వందనాలు. అలాగనే మన మధ్యలో అయ్యగారితో వచ్చినటువంటి ఏలియా గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. చెప్పబడిన వాక్యం నిమిత్తం దేవుడు అద్భుతమైన కృపను బట్టి ఈ ప్రాంగణములో ఎంతో విలువైన శ్రేష్టమైన మాటలు మనకు అందజేసిన విధానమును బట్టి, ఆ మాటలను బట్టి కొద్దిసేపు ప్రార్థిద్దామా? ప్రతి ఒక్కరు నాకు మోకాళ్ళు సహకరిస్తున్నాయి అన్న ప్రతి ఒక్కరు మోకరించగలిగిన వారు మోకరించండి. దేవుని మహాకృప ఈ ప్రార్థన ద్వారా మన ఆత్మకు విజయము చేకూర్చబడులాగున, ఈ ప్రార్థన ద్వారా మన ఆత్మ బలపరచబడులాగున, ఈ ప్రార్థన ద్వారా మన జీవితంలో బలమైన కార్యములు మనము చూచులాగున, మన ఆత్మ ఎప్పుడు విజయముతో నింపబడులాగున ప్రార్థిద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవిస్తూ ఇక మౌనముగా ఉండకుండా ఎంతో విలువైన మాటలు, శ్రేష్టమైన వాక్కు మన దగ్గరకు వచ్చింది. నిర్లక్ష్యంగా ఉండకుండా ప్రభు నిజమేనయ్యా, ఈ రాత్రి ఇదిగో ఈ సమయమున ప్రభా, ఈ పగటి వేళ సమయమున నా తండ్రి నీ విలువైన వాక్కయ్యా మా దగ్గరికి పంపించు. ఈ శరీరము నా తండ్రి ప్రభా మాకు నా తండ్రి శత్రువు అని మీరు తెలియపరిచారయ్యా.
అందరూ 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 చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెబుతూ ప్రార్థన చేద్దాం.
ఈ శరీరమే మాకు శత్రువు అని తెలియపరిచారు ప్రభువా.
యేసయ్య, యేసయ్య, శత్రు ఈ నాయన శరీరాన్ని మేము జయించాలి.
అయ్యా ఈ శరీరం ఇక గెలవకూడదయ్యా, ఇప్పుడు దాకా నా శరీరమును నేను గెలిపించానయ్యా అంటూ దేవుడికి చెబుతూ ప్రభా అయ్యా నా శరీరమును నేను గెలిపించానయ్యా.
గ్లోరీ గ్లోరీ, ఆమేన్ ఆమేన్. రే బాబా రిదాల షందర బర శబదర వేస్మే. శరీరపై విజయాన్ని ఇచ్చినందుకు స్తోత్రం.
ఈ దినము మీరు మాట్లాడినట్టుగా ఇక నా శరీరమును నా తండ్రి నేను అణుచుకోవాలి ప్రభా.
ఈరోజు శరీరపై విజయాన్ని ఇచ్చినందుకు స్తోత్రం. బాబా బాబా రిఖందర బా తుర్రబల ర బ ర బ ర తుర్రబల ద ర బ ర బ ర బ ర శబదర బ ర తుర్రికల ద ర బ ర శబదర బ.
నా శరీరము నా తండ్రి ఓడిపోవాలయ్యా. పౌలు పాస్టర్ గారు చెప్పారు కదయ్యా, నేను భ్రష్టుడైపోకుండా, నేను భ్రష్టుడైపోకుండా అయ్యా నిజముగానే నా శరీరము, నా సొంత శరీరము నేను నలగొట్టుకోవాలి.
జయము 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 జయము, విజయము కలుగునుగాక, విజయము కలుగునుగాక, విజయము కలుగునుగాక.
ఇప్పుడే ప్రభా నా శరీరం లోబడబడాలయ్యా, నా శరీరము లోబడాలయ్యా.
రబల కొడదాం, చప్పట్లు కొడుతూ దేవుని శక్తిని పొందుతూ దేవుని అభిషేకాన్ని పొందుకుంటూ విజయాన్ని ఇవ్వండి అయ్యా, విజయాన్ని, విజయాన్ని, ఈ శరీరపై విజయము
నా ఆత్మను గెలవాలి, నా ఆత్మ గెలవాలి, నా ఆత్మ విజయం పొందాలి. ఇప్పటిదాకా నా ఆత్మ విజయం పొందలా, ఇప్పటిదాకా నా ఆత్మ ఓడిపోయింది.
కానీ ఈ దినం మీరు తెలియపరిచారు, ఈ దినము మాతో మాట్లాడారు. మా ఆత్మ గెలవాలి ప్రభా, మా ఆత్మ ఉజ్జీవంతో నింపబడాలి, మా ఆత్మ ఓడిపోవడానికి వీలు లేదు ప్రభా, నేను భ్రష్టుడైపోవడానికి వీలు లేదు ప్రభా. ఇప్పుడు దాకా నేను భ్రష్టుడైపోయానయ్యా. అయ్యా నా శరీరం చెప్పిన మాట నేను విన్నా, నా శరీరం ఏదైతే నాకు తెలియపరిచిందో అదే నేను చేశాను ప్రభా. ఇదిగో నా శరీరములో ఇదిగో ఒక కోరిక మంచిది చేయాలన్నా సరే ఈ శరీరము చేయాలని ఇచ్చట్లేదయ్యా. ఇదిగో మంచి పని చెయ్యట్లా, ఇదే నాకు శత్రువు ప్రభా, ఇదే నాకు శత్రువు. మంచి పని ఉన్నా నాలో చేయనిట్లేదు ప్రభా. ఇదిగో ఈ దినం మీరు మాట్లాడు, ఈ శత్రువు మీద నాకు విజయం కావాలి, ఈ శత్రువు మీద విజయం కావాలి, ఈ శరీరం అనే శత్రువు మీద మా ఆత్మ విజయం పొందాలి ప్రభా. మా ఆత్మ ఓడిపోవడానికి వీలు లేదయ్యా. ఈ దినము మీరు మాట్లాడినట్టుగా ఉపవాసములో మా ఆత్మ విజయం పొందాలి ప్రభా, ప్రార్థనలో మా ఆత్మ విజయం పొందాలయ్యా. బలమైన ఆత్మ ఇదిగో నా తండ్రి అయ్యా, బలమైన ఆత్మతో మమ్మల్ని నింపి శరీరము ఓడిపోయి ఆ శరీరం అనే శత్రువుకి అపజయము కలగాలి. ఇప్పుడే ఆ శరీరం అనే శత్రువుకి అపజయము కలుగులాగున ప్రభా మీరు సహాయమును చేయండి తండ్రి. ఇదిగో మా పోరాటములో విజయము కలగాలి, మా పోరాటములో విజయము మేము పొందాలి, మా పోరాటములో విజయమును మేము సాధించాలి. ప్రభా నీకు స్తోత్రాలయ్యా. నిజమేనయ్యా, నా శరీరము చెప్పిన మాట నేను చేశానయ్యా. ఇప్పుడు దాకా నా శరీరము నా తండ్రి ఏదైతే చేయమంటుందో అదే నేను చేశానయ్యా. దయతో ఈ కూడిక ద్వారా నాకు తెలియపరచు, నా శరీరమే నాకు శత్రువు అని తెలియపరచు, నా శరీరమే నన్ను నాశనముకు తీసుకెళ్తుందని తెలియపరచు, నా శరీరమే నన్ను మరణమునకు తీసుకువెళ్తుందని తెలియపరచు. ఈ శరీరం మాటకి నేను వినకూడదయ్యా. అయ్యా ఆత్మ ఏదైతే చెబుతుందో, ఆత్మ ఏదైతే నాకు బయలుపరుస్తుందో, ఆత్మ ఎలాగునైతే ఉండమంటుందో అలాగును ఉండుటకు నా తండ్రి అయ్యా మీ సహాయమును దయచేయండి ప్రభా. ఇక మా ఆత్మ అఖండ విజయముతో బలమైన విజయము సాధించాలయ్యా. ఇగో నా శరీరం అనే శత్రువు ఇక అపజయము కలగాలి ప్రభా. ఇప్పుడే అపజయము కలగాలయ్యా, ఇప్పుడే అపజయము కలగాలయ్యా, ఇప్పుడే అపజయము కలగాలయ్యా, ఇప్పుడే అపజయము కలగాలయ్యా. నా ఆత్మ ఇప్పుడే విజయము పొందాలి, ఇప్పుడే విజయము పొందాలి, ఇప్పుడే విజయము. మన ఆత్మను గెలిపిస్తూ చప్పట్లు కొడుతూ మన శరీరము ఓడిపోతుంది. ఇదిగో మన శరీరము లేగుతున్న ఆశలు, ఆ కోరికలు ఇదిగో దేవుడు బయలుపరిచినట్టుగా, ఇదిగో దేవుడు తెలియపరిచినట్టుగా ఆ శత్రువు ఓడిపోతున్నాడు. ఆ శత్రువు ఇప్పుడే లయపరచబడుతున్నాడు. ఇదిగో మన చప్పట్ల ద్వారా మీరు స్తుతిస్తుండగానే ఆ శత్రువుగా స్థావరాల్లో కలవరం జరగబోతుంది. ఆడు పోతున్నాడు అయ్యా, నీకు స్తోత్రాలయ్యా. నా శత్రువును ఓడిపిస్తున్నా, నీకు స్తోత్రాలయ్యా. నా శత్రువు అపజయము కలుగుతుంది, నీకు స్తోత్రాలయ్యా. నా శత్రువు ఓడిపోతున్నాడయ్యా, నా శత్రువు ఓడిపోతున్నాడయ్యా, నీకు స్తోత్రాలు. ఇదిగో నా ఆత్మ బలపరచబడుతుంది, నా ఆత్మలో శక్తి వస్తుంది. ఇదిగో నా ఆత్మ విజయము విజయము పొందుతుందయ్యా.
స్తోత్రం, స్తోత్రం, గ్లోరీ, గ్లోరీ, ఆమేన్, ఆమేన్.
నా ఆత్మ విజయము పొందుతుందయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా, నా ఆత్మ విజయము పొందుతుంది ప్రభా. నా ఆత్మ విజయము పొందుతుంది, విజయము పొందుతుంది, విజయము పొందుతుంది, విజయము పొందుతుంది.
ఊరబ రిదల షంద ఓ రి ఖ ల బ ర ద ర బ ర హుర్ర బ ల ద ర బ ర ధ ర బ ర శ బ ద ర బ స్ క్రియంద ర బ ర శ బ రి ఖ ఓ రి ద ర ద ర శ బ ర బ ల ద ర శ.
ఇదిగో ఇక మనం భ్రష్టులమైపోకుండా, ఇక మనము దౌర్భాగ్యులము కాకుండా మనం విజయం పొందాలి.
స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
బలమైన విజయం, బలమైన విజయము ప్రభా.
శరీరపు క్రియలు నశించాలి యేసు నామములో, నశించాలి యేసు నామములో.
ఆమేన్, ఆమేన్ ప్రభా. ఆమేన్,
శరీరంపై జయము రావాలి యేసు నామములో.
ఆమేన్,
విజయము కలుగునుగాక.
ఆమేన్,
శరీరాశలపై జయము కలుగునుగాక.
ఆమేన్,
ఓ శరీరాశలపై జయము కలుగునుగాక.
ఆమేన్,
యేసు నామములో జయము కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్,
మహోన్నతుడా ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. నిజముగా నీ మాటల ద్వారా మాకు బయలుపరిచి నీ శక్తిని మాకు కనపరిచిన తండ్రి, విలువైన వాక్కు ద్వారా మాకు తండ్రి ప్రభా మా నేత్రములు వెలిగించి నీ బలమైన కార్యమును నా తండ్రి ప్రభువా అయ్యా మా జీవితంలో మీరు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఇక నుంచి మా శరీరమును నా తండ్రి ప్రభ లోపరుచుకుంటూ, మా శరీరమును నా తండ్రి ప్రభువా ఈ శరీరము నా శత్రువు అని మీరు తెలియపరిచిన విధానం ప్రకారము వీడి మీద విజయం పొందుతూ దినదినము ప్రభువా మా ఆత్మను బలపరుచుకుంటూ మా ఆత్మను గెలిపిస్తూ మా జీవితాలు ముందుకు కొనసాగించుటకు నీ బలమైన కార్యమును మా జీవితాల్లో జరిగించమని, ఈ ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తి కలిగిన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దైవజనం జయరాజయ్య గారు ఆశీర్వదిస్తారు మనకు.
ప్రభువా నీకు స్తోత్రమయ్యా. చెప్పబడిన వాక్యం వ్యర్థముగా పోకూడనట్లుగా నీ బిడ్డల హృదయాల్లో మీరు నాటినందుకు నేను స్తుతిస్తూ, ఇంకా పరిశుద్ధాత్మ సాయంత్రం సెక్షన్ ఉంది, మరలా రేపు ఉదయం రెండు, ఎల్లుండు ఇంక రెండు, అయ్యా ఇన్ని సెక్షన్లలో నీ బలమైన కార్యాలు పరిపూర్ణతలోనికి నీ ప్రజలు తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు క్రీస్తు వారి యొక్క కృప మొదటి సెక్షన్లోనూ తోడుగా ఉన్నారు. రెండో సెక్షన్లో ఆ రెండు రోజులు, మరుసటి రెండు రోజులు జరుగుతున్న ఆ యొక్క సెక్షన్స్లో దేవుని యొక్క కృప సదాకాలము తోడు నడిపించునుగాక. ఆమేన్.
ఓకే ప్రియులారా, ఈ మొదటి సెక్షన్లో దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ సన్నిధి మనకు తోడుగా ఉంచి దైవజనుల నుండి ప్రభు మనతో మాట్లాడారు. చెప్పండి, ఏంటి ఈరోజు ఏం చెప్పండి? పోరాటములో జయం. దేని మీద జయం కలగాలి మనకి? మన శరీరం మీద జయం కలిగితే అన్నిటిపై దేవుడు జయం ఇచ్చేస్తాడు. స్తోత్రం కలుగునుగా. కాబట్టి ప్రతి ఒక్కరూ అలాగన మనం కాబట్టి శరీరంపై మనం విజయాన్ని పొందుకుందాం. చక్కగా చక్కటి వర్తమానం అందించారు. రాత్రికి మరొక వర్తమానం మనకు అందిస్తారు. ప్రియులారా, సమయాన్ని వ్యర్థపరచుకోకుండా అందరూ కూడా త్వరగా సిద్ధపడి రావాల్సిందని మనం చేస్తున్నాం. సమయంలో చిన్న పిల్లలకి కొంచెం భోజనం పెడతారు, వారికి తీసుకుని వెళ్ళండి. అక్కడ భోజనం పెడతారు మీ చిన్న పిల్లలందరికీ కూడా. పెద్దవాళ్ళకి కాకుండా ఉపవసించినటువంటి వారు ఉన్నారు కనుక చిన్నపిల్లలకు భోజనాలు ఏర్పాటు చేస్తారు. అలాగనే మీ అందరికీ టీలు ఇస్తారు, టీ తాగి వెళ్ళవచ్చు ప్రియులారా. ఒకవేళ ఏదైనా ఇంకా డ్రింకింగ్ కూడా, అంటే డ్రింక్స్ కూడా, టీ కూడా తాగకుండా ఉండాలనుకున్న వాళ్ళు అలాగే మీ అభిప్రాయాన్ని బట్టి ఉండవచ్చు.